హాయ్ ఫ్రెండ్స్, ఒంట్లో వేడి చేసినప్పుడు సగ్గుబియ్యం పాయసం చేసుకుంటాం. స్వీట్ తినాలన్నప్పుడు మనం చేసుకుంటాము. వేడిగా ఉన్నప్పుడేమో పలచగా ఉంటుంది, చల్లారిపోయిన తర్వాత గట్టిగా ఉంటుంది కదా. నేను చూపిస్తున్నట్టుగా ఇలా ట్రై చేయండి, ఎన్ని గంటలైనా పలచగా ఉంటుంది. ముందుగా ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని క్లీన్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టుకొని ఒక అరగంట మెత్తగా నానిన తర్వాత ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అది మరిగేలోపు ఒక ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకొని కాజు వేసుకుంటున్నాను. ఒక 10 కాజు వేసుకొని కొంచెం కిస్మిస్ వేసుకొని రెండు దోరగా వేయించుకుందాము. కలర్ మారేదాకా వేయించుకొని ఇప్పుడు కిస్మిస్ వేసుకుంటున్నాను. అవి వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. అదే బాండీలో 2 స్పూన్స్ నేను సేమియా వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోవట్లేదు. 2 స్పూన్స్ సేమియా వేసుకొని కలర్ మారేదాకా వేయించుకోవాలి. అది వేగిన తర్వాత పక్కకు పెట్టేసి మరుగుతున్న ఈ వాటర్లో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఉంది కదా, అవన్నీ వేసుకొని సగ్గుబియ్యం వేసుకొని ఒకసారి బాగా గంటిపెట్టి కలుపుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. మనకి సగ్గుబియ్యం మొత్తం తెల్లగా ఉన్నది మొత్తం మనకి బాగా ఉడకాలి. అప్పుడు మనకి అరగంట ముందు నానబెట్టుకున్నాం కాబట్టి సగ్గుబియ్యం తొందరగా ఉడుకుతాయి. ఇది ఉడికిన తర్వాత సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడికాయి. ఉడికిన తర్వాత ముందుగా వేయించుకున్న సేమియా ఉన్నాయి కదా, అవి వేసుకొని దాన్ని కూడా సేమియాని ఉడికించుకుందాము మెత్తగా. ఒకసారి బాగా గండిపెట్టి కలుపుకొని ఒకసారి మనం చూసుకుంటే సేమియా ఉడికిందో లేదో తెలుస్తుంది. ఇది ఉడికిన తర్వాత అరకప్పు నేను పంచదార వేసుకున్నాను. మీకు పంచదార ప్లేస్లో బెల్లమైనా వాడుకోవచ్చు. అరకప్పు పంచదార వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనకి ఆ వాటర్ అంతా బాగా మనకి 2 పొంగుల దాకా వచ్చేదాకా మనం ఉడికించుకోవాలి. పంచదార కరిగి మనకు అలాగా పొంగు వచ్చేదాకా ఉడికించుకున్న తర్వాత యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆపేసుకోవటమే. ముందుగా ఒక పక్కన మనం పాలు కాసుకొని పెట్టుకోవాలి. ఆ పాలు చల్లారిన తర్వాత నేను కప్పు నిండా పాలు పోసుకుంటున్నాను. సగ్గుబియ్యం నానబెట్టిన కప్పు ఉంది కదా, అదే కప్పుతో నేను పాలు పోసుకున్నాను. పాలు పోసుకొని మనకు ఆ సేమియాలో సగ్గుబియ్యంలో మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. చూసారు ఎంత పలసగా ఉందో. ఇంక ముందుగా వేయించుకున్న జీడిపప్పు కిస్మిస్ నెయ్యితో సహా వేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఎన్ని గంటలైనా చిక్కబడకుండా అంతే పలసగా ఉండే సగ్గుబియ్యం పాయసం రెడీ అయింది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.